నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో అయితే ఉన్నాం. ఈ పెబ్బేరు మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇక్కడైతే మనం చిన్న సైజు పొట్టేలు అనేటివి ధరలు ఈ వారం ఎంత నడుస్తుంది అనేది ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి రేట్ ఎంత ఎంత నడుస్తుంది అనేది. ఒకటి వర్షం అనేది గట్టిగా పడ్డది కాబట్టి మార్కెట్కి అయితే కొద్దిగా డల్గానే వచ్చినాయి పొట్టేలు అనేవి. పెద్దగా అయితే ఏం రాలే మార్కెట్కి, తక్కువనే ఉంది. మరి Anu Lucky Creations, Anu Lucky. ఏం చెప్తున్నారు రేట్ ఇవి?
జత 8,000.
జత 8,000. ఎన్ని నెలల పిల్లలు? ఎన్ని నెలల పిల్లలు?
ఎంత 2 నెలల పిల్లలు.
2 నెలల పిల్లలు ఉంటాయా? ఇవి 2 నెలల పిల్లలు, జత 8,000 అంటున్నారు. 8,000 అంటే ఒకటి 4,000 దాకా చెప్తున్నారు రేటు. 8,000 అంటే ఒకటి 4,000. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి ఇవి చిన్న సైజు పొట్టేళ్ళు. సరే అయితే ఇవి సాకునే వాళ్ళకైతే మంచి యూజ్ అవుతాయి ఇవి పొట్టేళ్ళు. అంటే సాకుని అమ్ముతుంటారు కదా, వాళ్ళకైతే యూజ్ అవుతుంటాయి. ఎంత చెప్తున్నా రేటు?
13,000 చెప్పిన జోడి.
జోడి 13,000. ఎన్ని నెలల పిల్లలు?
4 నెలల పిల్లలు.
4 నెలల పిల్లలు. ఇవి 4 నెలల పిల్లలు అంటుండు. జత 13,000. 13,000 అంటే ఒకటి 6,500 చెప్తుండు. ఒకటి 6,500 దాకా చెప్తుండు ఇవి రేటు. ఒక పొట్టేలు పిల్ల వచ్చేసి 6,500 చెప్తుండు రేటు. ఓకే, ఇంకా చిన్న చిన్న సైజు పిల్లలు అయితే ఉన్నాయి, అడుగుతా ఒకసారి చూద్దాం. అయితే ఇవి అయితే ఇంకా రేట్ అయితే కనుక్కుందాం ఒకసారి చూద్దాం రేట్ ఏమేమి చెప్తుండేది. చిన్న సైజు పిల్లలు అయితే ఉన్నాయి. ఒకటి వర్షం పడ్డది గట్టిగా, అంటే నైట్ కూడా వర్షం పడ్డది ఇక్కడ. ఇది పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇది పెబ్బేరు మార్కెట్. అన్న ఏం చెప్తున్నారు రేట్ ఇవి? ఇవి
ఏవి ఇవా?
పిల్లలు ఎట్లా చెప్తుండ్రు? ఒకటి ఒకటి చెప్తున్నా, జోళ్ళు లెక్క చెప్తున్నా?
ఒకటొకటి.
ఎట్లా చెప్తున్నా ఒకటి?
4,000 చెప్పింది.
4,000. ఎన్ని నెలల పిల్ల అది?
అది ఒక నెల పిల్ల.
నెల ఉంటుందా? ఇది నెల పిల్ల అంటుండ్రు, 4,000 చెప్తుండ్రు రేట్ వచ్చేసి. ఒక నెల పిల్ల 4,000. చిన్న సైజు పొట్టేలు పిల్లలు అయితే ఉన్నాయి మార్కెట్లో అయితే. చూద్దాం ఇంకా రేట్ అయితే అడిగి చూద్దాం ఎంతెంత నడుస్తుంది అనేది మార్కెట్లో రేటు. ఇది పెబ్బేరు మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇది ఇలా కావాలనుకున్న వాళ్ళైతే మీరు మార్నింగ్ టైం వస్తే మీకు అన్ని రకాలుగా పొట్టేలు అయితే దొరుకుతాయి. పెద్ద సైజు పొట్టేలు కానీ చిన్న సైజు సాకుడు పొట్టేలు కానీ. ఏం చెప్తున్నా రేటు? జతనా? ఇవి జత 12,000 చెప్తున్నారు. ఎన్ని నెలల పిల్లలు? 3 నెలలు. 3 నెలల పిల్లలు జత 12,000 అంటే ఒకటి 6,000 దాకా చెప్తున్నారు. ఒక పొట్టేలు పిల్ల వచ్చేసి ఒకటి 6,000 దాకా అయితే రెడీ చెప్తుంది. అండ్ ఇక్కడ ఉన్నాయి. మరి ఏం చెప్తున్నావు? ఏం చెప్తున్నావు అన్న రేటు? రేట్ ఏం చెప్తున్నావు?
15.5 చెప్తున్నా.
15.5. ఎన్ని నెలల పిల్లలు?
అడిగానా?
15.5 అంటే ఒకటి 7,500 పైన అయితే చెప్తుండ్రు వీళ్ళు రేటు. ఒకటి 7,500 పైన చెప్తుండ్రు రేట్ వచ్చేసి. ఓకే, అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి. సరే అయితే అడుగుదాం రేట్ ఏం చెప్తుండ్రు. ఏం చెప్తుండ్రు రేట్ ఇవి?
11.5.
11.5. ఎన్ని నెలల పిల్లలు?
2 నెలల పిల్లలు.
తెలియదా? ఏజ్ అయితే తెలియదు. అడిగిరా ఎవరన్నా?
అడిగితే డౌన్ ఉంది రేట్, డౌన్ ఉంది.
ఏం అడగ, మార్కెట్ డౌన్ ఉంది కదా, వర్షం పడ్డది కాబట్టి ఎవరు అడగట్లేదు అంటారు.
శ్రావణ మాసం కదా.
అవునవును, శ్రావణ మాసం కదా, శ్రావణ మాసం ఉన్నందుకు రేట్లు అయితే డల్ ఉన్నాయంట. ఇంకోటి మార్కెట్ కూడా అసలు లేదు, మార్కెట్కి పెద్దగా అయితే పొట్టేలు రాలే. ఇగో ఈ ప్లేస్ మొత్తం ఫుల్ కవర్ అయిపోతుండే, అయినా కూడా పెద్దగా అయితే ఏం రాలే, తక్కువ వచ్చినాయి. ఎవరో వ్యాపారస్తులు ఎక్కువ ఎక్కువ ఉన్న వాళ్ళు మాత్రం తీసుకొచ్చిండ్రు, రైతులు అయితే పెద్దగా రాలే మార్కెట్కి. ఇంకొకటి వర్షం పడ్డది, ఇప్పుడు చెప్తుండు కదా అతడు వ్యాపారస్తుడు, శ్రావణ మాసం ఉందని మార్కెట్ అయితే డల్ ఉందని పెబ్బేరు మార్కెట్ అయితే. అన్న ఏం చెప్తున్నావు రేటు? రేట్ ఏం చెప్తున్నావు?
10,000 11,000.
10,000 11,000 చెప్తున్నావా? అడుగుతుండ్రా ఎవరన్నా?
ఎవరు అడగలేరు.
ఎవరు అడగలేదా? ఇవైతే ఎవరైతే అడగలేదంట. సరే అయితే చూద్దాం మరి, వీళ్ళవి కూడా ఉన్నాయి ఇక్కడ పెద్ద సైజు పొట్టేలు అయితే. మరి ఏం చెప్తున్నారు రేటు? అన్న ఏం చెప్తున్నారు రేటు? ఒకటొకటే జతనా? జత 20,000 చెప్తున్నావు అంటే ఒకటి 10,000 లెక్క. ఎన్ని నెలల పిల్లలు ఇవి?
ఇది 6 నెలలు.
6 నెలలు ఉంటాయా?
6 నెలలు 7 నెలలు.
అడిగిరా ఎవరన్నా మరి?
అడుగుతున్నారు 18
18 వరకు అడుగుతుండ్రా జత. ఎట్లా ఉంది మార్కెట్? గట్టిగానే ఉందా? ఎట్లా ఉంది?
అంటే డల్లు ఉంది.
డల్ ఉంది కదా మార్కెట్ అయితే, డల్ ఉందంట. ఎవరి నుంచి వచ్చిండ్రు? సూగూరా? ఓకే, ఇలా అయితే సూగూరు నుంచి వచ్చిండంట. మార్కెట్ అయితే డల్ ఉంది, ఎందుకంటే వర్షం పడ్డది. ఇంకోటి
వచ్చి పుల్లే పెడతాడు అంటే
శ్రావణ మాసం కదా, అందుకని మార్కెట్కి అయితే రాలేదు. పెబ్బేరు మార్కెట్ వస్తున్నా, పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినవి.
17 సూత్రం.
ఓకే, ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇవి ఇక్కడ చూడండి, ఈ మార్కెట్ మొత్తం ఖాళీ, పెద్దగా పొట్టేళ్ళు అయితే ఏం రాలే. సాగుడు పొట్టేళ్ళు అయితే తక్కువనే వచ్చినాయి మార్కెట్కి. మన పెద్ద సైజు పొట్టేళ్ళు అయితే చూడాలి మరి, మార్కెట్లో తిరిగితే తెలుస్తుంది కదా. వర్షం అయితే ఈ రకంగా పడ్డది, మొత్తం బురద బురద ఉంది. అన్నా ఏం చెప్తున్నా అన్నా రేటు?
11.5 చెప్తే.
జతనా? ఎన్ని నెలల పిల్లలు?
ఇవా?
5 నెలలు, 6 నెలలు.
5 నెలల పిల్లలు జత 13,000 చెప్తున్నంటే ఇవి. అడిగిరా ఎవరన్నా?
అడుగుతున్నారు వాళ్ళు 10, 10.5.
10, 10.5. ఇది 10, 10.5 వరకు అయితే అడిగినట్టు ఇవి. 10, 10.5 అంటే ఒకటి 5,000 దాకా అడిగినట్టున్నారు ఇవి. వర్షాలు పడితే ఏంటంటే పొట్టేలు పిల్లలు అనేటివి చాలా వీక్ అయిపోతాయి. ఎందుకంటే తుమ్ములు, దగ్గులు, జ్వరాలు వస్తుంటాయి కదా, దానిలో కూడా మన లెక్కనే, అందుకని వీక్ అయిపోతుంది. మళ్ళీ దీళ్ళకు రేట్లు పుంజుకునేది ఎప్పుడంటే ఎండాకాలం అయితే ఫుల్ రేట్లు అనేటివి పుంజుకుంటాయి ఎప్పుడైతే రేట్లు. అన్న, ఏం చెప్తున్నావు రేటు ఇవి?
ఎన్ని కావాలన్నా?
రేటు కనుక్కోనికలే.
17,000.
13,000.
17,000.
17,000 జత. ఓకే. ఎన్ని నెలల పిల్లలు?
7 నెలలు, 8 నెలల పిల్లలు.
7 నెలల పిల్లలా?
కావాలన్నా?
అడిగిరు ఎవరన్నా? లే, రేటు కనుక్కోనికలే, ఈ వారం ఎంత నడుస్తుందని మార్కెట్లో.
14 అడిగిండు.
13కి అడిగిండ్రు. మీరు 17 చెప్తే?
14 అడిగిండు.
మీరు 17 చెప్పిండ్రు.
రావురా.
వీళ్ళు 17 చెప్తే 14 అడిగినారంట. మార్కెట్లో అయితే రేట్ ఈ రకంగా ఉంది రేటు. అవును, రేట్ అయితే డల్ ఉంది కొద్దిగా పెబ్బేరు మార్కెట్లో అయితే. ఓకే, ఇవంతా ప్లేస్ మొత్తం ఖాళీ ఉంది. వీటి మొత్తం ఫుల్ ఉంటుండే పొట్టేళ్ళు అనేవి చాలా తక్కువ ఉన్నాయి. ఏం లేవు. మార్కెట్ అనేది చాలా చాలా డల్గా ఉంది. వర్షం పడ్డది కదా, వర్షం కారణంగా ఇగో ఇలాగైతే ఉంది. మొత్తం వర్షం పడి పచ్చిగా ఉంది మార్కెట్. ఓకే, ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళైతే మీరు పెబ్బేరు మార్కెట్కి అయితే రావచ్చు. అంటే సాగుడు పొట్టేలు ఉంటాయి ఇక్కడ, పెద్ద సైజు పొట్టేలు కూడా ఉంటాయి మార్కెట్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తాయి. ఓకేనా?